హాయ్ అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు మనం క్యారెట్ కర్రీ చేద్దామండి. దానికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉండాలండి దొండకాయ కూరకున్నట్టు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని తాలింపు వేసుకోవాలి ఫస్ట్. ఈ రెండు వేగిన తర్వాత కరివేపాకు, తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. ఇవి చక్కగా బాగా వేగాలి. వేగే వరకు ఫ్రై చేసుకొని అందులో తాలింపు దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వెళ్ళకూడదు, ఎక్కువ మాడిపోతే కూర బాగోదు, చేదు వస్తుంది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. ఎందుకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే తీయగా ఉంటుంది కదండి క్యారెట్, ఆ స్వీట్నెస్ పోగొట్టడం కోసం మనం కర్రీలో అన్నంలోకి తినటానికి బాగుండేటట్లు చేసుకుందాం మసాలా కర్రీలాగా. సో దానికోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా అది కూడా వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. కట్ చేసుకొని పెట్టుకున్నాయి క్యారెట్ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉండాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చాలా టైం పట్టిద్దండి దొండకాయ కూర అయితే. మనం ఎలా ఎక్కువసేపు పడుతుందో అలానే మనకి క్యారెట్ కర్రీ కూడా పట్టిద్ది. క్యారెట్ అంతా మగ్గాలి కదా. వాటర్ వేయమండి, వాటర్ వేయకుండా మసాలా కర్రీ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, లైట్గా వాటర్ వస్తుంది అనుకున్నప్పుడు ఉప్పు పసుపు కూడా వేసి బాగా కలిపి మనం మూత పెట్టాం కదా ఇందాక, ఇప్పుడు అలా పెట్టామన్నమాట. ఒక ప్లేట్ పెట్టుకుంటాం, అన్నం తినే పళ్ళెంలు ఉంటాయి కదా, అందులో చక్కగా పైన పెట్టి వాటర్ వేసిస్తే మాడకుండా మగ్గుతుందండి ముక్క అనేది చక్కగా. చూస్తుందా వాటర్ ఎలా హీట్ అవుతున్నాయో. వాటర్ అలా హీట్ అయ్యే కొద్దీ మీకు చూపిస్తున్నాను, మీరు అసలు మధ్యలో కెలక అవసరం ఆ వాటర్ని అయ్యే వరకు కూడా. నేను చూపిద్దాం మాడదని చెప్పి ఓపెన్ చేశాను. చక్కగా ముక్క అయితే మగ్గుతుంది, ఏం మాడదండి, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. కావాలంటే మీరు అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి, కానీ వాటర్ కర్రీలో పడకుండా మీరు జాగ్రత్తగా మూత తీసి పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ మీద మళ్ళీ అదే పెట్టేస్తున్నాను ప్లేటు. ఈ వాటర్ అయ్యే వరకు మనకు ప్రాబ్లం ఉండదు, ముక్క చక్కగా మగ్గుతుంది. చూస్తున్నారు కదా ముక్కలోంచి వాటర్ ఎలా వస్తుందో, చక్కగా మెత్తగా అవుతుంది ముక్క అనేది. మసాలా కర్రీకి చపాతీలోకి కానీ మనకు అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. మనం టెస్ట్ చేసుకోవచ్చు ముక్క నొక్కి కూడా. దానికి కారం వేసుకుంటున్నామండి. కారం, ధనియాల పొడి కూడా వేసుకొని పొడి మసాలా వేసుకోవాలి. చక్కగా బాగా కలుపుకోవాలి, మగ్గనివ్వాలి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. చక్కగా ఇది కూడా కారం పచ్చివాసన పోయే వరకు చక్కగా మగ్గబెట్టుకోవాలి. అంతేనండి, క్యారెట్ కర్రీ చాలా ఈజీ అండి, కానీ మగ్గటానికి టైం అయితే తీసుకుంటుంది.